నెల్లూరు నగరంలోని నూతన సంవత్సరాన్ని పురస్కరించుకుని మధుర స్వీట్స్ నందు ప్రత్యేకంగా cool cake, ghee sweets, sweet gift packs ప్రత్యేక డిస్కౌంట్ ఏర్పాటు చేసి, నాణ్యమైన స్వీట్స్ కొరకు మధుర స్వీట్స్ కేరాఫ్ అంటూ, సామాన్యుడికి కూడా అందుబాటు ధరలలో నాణ్యమైన క్వాలిటీ స్వీట్స్ అందించేది మధుర స్వీట్స్ మాత్రమేనని, కావున నెల్లూరు ప్రజలు ఈ ఆఫర్లను సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కార్యనిర్వాహకులు తెలియజేశారు.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.